బి ఆర్ ఎస్ ... మళ్లీ టిఆర్ఎస్గా మార్పు. పేరు మార్చాల్సిందేనంటున్న పార్టీ శ్రేణులు. బీఆర్ఎస్గా మార్చడంపై తీవ్ర అసంతృప్తి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమికి అదే కారణమని ఆగ్రహం. పాత పేరు కోసం న్యాయ సలహాలపై అధిష్ఠానం దృష్టి. భారత రాష్ట్ర సమితి పేరు మళ్లీ తెలంగాణ రాష్ట్ర సమితిగా మారుతుందా? ఈ దిశగా బీఆర్ఎస్ నాయకత్వం కసరత్తు చేస్తోందా? అంటే అవుననే అభిప్రాయాలే వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్గా పేరు మార్చాక తెలంగాణలో అధికారం కోల్పోవడం, రాష్ట్రంలో రోజురోజుకు పార్టీ గ్రాఫ్ తగ్గుతున్న నేపథ్యంలో పేరు మార్పుపై అధిష్ఠానం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఉద్యమ పార్టీగా ప్రారంభమైన టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చాలని ఎవరు చెప్పారు? తెలంగాణ ఆత్మగా చెప్పుకునే పార్టీ పేరును ఎవరినీ అడగకుండా ఎలా మార్చారు? పేరు మార్చడం వల్లే కొంతకాలంగా పార్టీ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయానికి కారణం కూడా అదే అంటూ ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నిర్వహించే సమావేశాలలో కింది స్థాయి కార్యకర్తల నుంచి ఓ మోస్తరు నాయకుల వరకు అధిష్ఠానాన్ని నిలదీస్తూ వస్తున్నారు. దీంతో జనానికి పార్టీ దూరం కావడానికి ఇదే ప్రధాన కారణమని భావించిన అధిష్ఠానం పేరు మార్పే శరణ్యమని భావిస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో ప్రత్యేక గుర్తింపును, అధికారాన్ని తెచ్చిపెట్టిన టిఆర్ఎస్ పేరునే జనంలోకి తీసుకువెళ్లేలా బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చేందుకు అనువైన అంశాలపై ఆ పార్టీ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఇందుకు గాను చట్టపరంగా ఏం చేయాలన్న దానిపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నట్లు తెలిసింది. అంతర్గతంగా జరుగుతున్న ఈ ప్రయత్నం వాస్తవమేనని ఆ పార్టీ సీనియర్ నేత ఒకరు చెబుతున్నారు. బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్పు చేయడమా? లేదంటే ఇతర రాష్ట్రాలలో కొనసాగించేలా జాతీయ రాజకీయాల కోసం బీఆర్ఎస్ను తెలంగాణలో మాత్రమే కొనసాగించేందుకు టిఆర్ఎస్ పేరును మళ్లీ పొంది రెండు పార్టీలను నిర్వహించాలా అన్నదానిపై కూడా చర్చ జరుగుతున్నట్లు తెలిసింది. ఇందుకు సంబంధించి విధి విధానాలు, చట్టపరంగా ఎటువంటి ప్రయత్నాలు చేయాలన్న దానిపై దృష్టి సారించినట్లు సమాచారం. అయితే బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడం వల్ల తెలంగాణలో తిరిగి బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మార్చడం వల్ల తెలంగాణలో తిరిగి తమ మార్క్ సెంటిమెంట్ రాబట్టగలుగుతామని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇది వ్యూవర్స్.